నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఎస్టీ ఎరుకల కాలనీకి చెందిన బదనపురి గోపాల్ గారి ఇంట్లోకి నిన్న అర్ధరాత్రి సుమారు ఒకటి రెండు ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి హత్యాయత్నానికి పాల్పడి కత్తులతో దాడి చేశారు బదనపురి గోపాల్ లేచి పెద్దగా అరవడంతో ఆ దుండగులు కత్తులతో మడిన కోయడంతో నరం తెగి తీవ్ర రక్తస్రావం జరిగింది అదేవిధంగా ఎడమ తొడభాగాన్ని పొడవడంతో తీవ్రంగా రక్తం రావడంతో అతని బంధువులు హుటాహుటిన నెల్లూరు అపోలో హాస్పిటల్కి తీసుకువచ్చారు అతని మెడ దగ్గర సర్జరీ చేశారు దేవుడి దయవల్ల అతను బతికి బయటపడ్డారు హత్యాయత్నానికి పాల్పడిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి రిమాండ్ కు పంపాలని ఆ విధంగా జరగకపోతే ఎరుకల సంఘాలు వేల మందితో రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలియజేస్తామని ఏపీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్ అండ్ జిల్లా అధ్యక్షులు నల్లగొండల శివ గారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు కట్ట రమణయ్య గారు జిల్లా ఉపాధ్యక్షులు దేవరకొండ వెంకయ్య గారు జిల్లా జాయింట్ సెక్రటరీ దేవరకొండ చిన్నడయ్య గారు కోడలూరు మండల నాయకులు దేవరకొండ వరుణ్ గారు వెంకటలచలం మండలం నాయకులు బదనాపురి కాంతారావు గారు మరియు నా పేరు పాల్గొన్నారుల శివ ఆంధ్రప్రదేశ్ ఇరుకుల సేవా సంఘం రాష్ట్ర కనీన నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని మరి నెల్లూరు జిల్లా వెంకటచల్ల మండలం గిరిజన ఇరుకల నాయకుడు మదనాపూరి గోపాల్ గారిని నిన్నటి రోజు అర్ధరాత్రి సమయంలో ఒకటి రెండు సుమారు ఆ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు నలుగురు ఇంటి గోపాల్ ఇంటి పైకి వెళ్ళి హత్య వ్యక్తానికి దాడి చేసి కత్తులతో అదే అదేవిధంగా తొడపై గాయం చేయడం జరిగింది గోపాల్ గారు పెద్దంగా అరవడంతో చుట్టుపక్కల వాళ్ళు రావడంతో ఆ దొంగలు పారిపోయారు హుటావుతున్న అక్కడ ఉన్న స్థానికులు ఇరుకుల వాళ్ళు మిగతా కులస్తులు అందరూ బదనాపూరి గోపాల్ గారిని నెల్లూరు నగరంలో ఉన్న అపోలో హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది ఇప్పటి వరకు మా ఇరుకుల అయిన బదనాపూరి గోపాల్ గారిపై దాడిని మేము తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా నుంచి ఒక వినపం సార్ గిరిజనుల సంక్షేమమే మా ధ్యేయం అన్నారు గిరిజనుల కోసం మేము చాలా చేస్తున్నాం అన్నారు ఈ విధంగా ఒక ఇరుకుల పులసుడిపై కొంతమంది రౌడీ మోకం హత్య వేయడానికి పాల్పడితే ఈ రోజు దాకా చర్యలు లేవు ఎటువంటి కేసు కూడా నమోదు కాలేదు ఈ విధంగా మేము ఇరుకల సంఘాల తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎస్పీ గారికి డిమాండ్ చేస్తున్నాం వెంటనే మా ఇరుకల కొలస్టరు బదవపూరి గోపాల్ అనే యువకుడి పైన జరిగిన దాడిని తీవ్రంగా పరిశీలించి ముద్దేలను వెంటనే అరెస్ట్ చేయాలని మా ఇరుకల సంఘాలు డిమాండ్ చేస్తుంది అదేవిధంగా రెక్కార్త కానీ దొక్కారిన పరిస్థితులు ఉన్న మా ఇరుకల కొలస్టల పైన అఘాయిత్యాలు అన్యాయాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి ఇప్పుడు ఈ కుటుంబానికి ఈ ఖర్చులు తరతర సౌకర్యాలు కూడా ప్రభుత్వమే భరించాలని చెప్పి మా సంఘం ఏపీ ఇరుకుల సేవా సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా మరి ముఖ్యంగా మా ఇరుకుల పులస్తులను చిన్నచూపు చూస్తే ప్రతి ఒక్కరి కూడా ఖండించాలి అదేవిధంగా వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు కూడా నమోదు చేయాలని చెప్పి ఈ మేరకు నేను తెలియజేస్తున్నాను ఇప్పటి వరకు కేసు నమోదు అవలేదు మేము ఎస్పీ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం మేడం ఒక ఇంట్లో చొడబరి గుర్తు కలిగిన వ్యక్తులు నలుగురు అన్యాయంగా కుడిసి పేకును పోసి ఇప్పుడు ఆ పిల్లోడు చావు బతుకులో ఉన్నాడు మిట్టు బతు ఆడుతున్నాడు దేవుడు దయ వల్ల బతికి బయటపడాలని మేము ఆ భగవట్ని సాధిస్తున్నాము వెంటనే ఈ తీవ్రమైన ఈ తీవ్రమైన చర్యను మీకు ఖండిస్తూ అదేవిధంగా ఈ ఘటనకి పాల్పడిన వెంటనే అరెస్ట్ చేయాలని చేయన పక్షంలో మేము వేలాది మందిగా వచ్చి ధర్నాకి నిరసన ర్యాలీకి చేసేదానికి అదేవిధంగా ఇరుకుల కొలస్తులకు ఎక్కడైనా గానీ అన్యాయం జరిగితే ఇరుపు ఇరుకుల సేవా సంఘాన్ని కన్సల్ట్ అవ్వాలని ఈ మేరకు నేను తెలియజేస్తున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి